జనవరి ఎనిమిది నుండి పదవ తేదీ వరకు మూడు రోజుల పాటు ఐదు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆవకాయ అమరావతి ఫెస్టివల్ ఆవకాయ అమరావతి ఫెస్టివల్ అనేది సెలబ్రేట్ చేయాలి. అయితే ఈ విషయం ఇప్పుడు నేను నవ్వడం కాదు, మీరు చూడండి. మేడం దీనికి ఇన్ఛార్జిగా ఉన్నటువంటి ఐఏఎస్ అమరపాలి గారు, అమరపాలి గారు ఈ విషయం చెబుతూ ఉన్నప్పుడు కూడా పక్కనే పక్కనే ఉన్నటువంటి మంత్రి గారు కందుల దుర్గేష్ గారు కూడా మీరు గమనించండి, మినిస్టర్ హ్యాడ్ ఏ స్మైల్. తను కూడా చిన్నగా అంటే ఆ స్మైల్ కనిపిస్తుంది ఫేస్లో ఆవకాయ అమరావతి ఫెస్టివల్ అన్నప్పుడు. అయితే దేనికోసమట అమరావతి బ్రాండ్ని ప్రమోట్ చేయడము, ఇక్కడేదో సంస్కృతిని ప్రమోట్ చేయడం ఇదని చెబుతూ ఉన్నారు. సరే, ఇక్కడ ప్రాబ్లం ఏంటి అంటే దీని చుట్టూ రెండు రోజుల నుంచి ఎంత పెద్దగా ట్రోలింగ్ జరుగుతుందో మనం చూస్తూనే ఉన్నాం. అసలు ట్రో ఒక పతాక స్థాయిలో ట్రోలింగ్ జరుగుతుంది. ఇప్పుడు ఆవకాయ అమరావతి ఫెస్టివల్ అయిపోతే నెక్స్ట్ మంగ మునక్కాయ మంగళగిరి ఫెస్టివల్ అని, ఇంకోరు పిఠాపురం పీతల కూర ఫెస్టివల్ అని, ఇంకోరు కుంకుడుకాయ కుప్పం ఫెస్టివల్ అని, ఏదేదో వాళ్ళ క్రియేటివిటీ, తప్పేం లేదులేండి. ఎందుకంటే ఆ క్రియేటివిటీ అప్పుడప్పుడు ఇటువంటివి తప్పదు అందరికీ, ఎప్పుడు సీరియస్నెస్ అక్కర్లేదు కదా. సో ఎవరి క్రియేటివ్ వాళ్ళు క్రియేటివిటీ వాళ్ళు చూపెడుతూ ఉన్నారు. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటి అంటే ప్రభుత్వం ఇటువంటి ఫెస్టివల్ జరపకూడదా అంటే జరపచ్చు, ఇబ్బంది ఏం లేదు, జరపచ్చు. ఏదైనా ఒక బ్రాండ్నో, ఒక సంస్కృతినో, ఒక ట్రెడిషన్నో, ఒక ఫుడ్ను సెలబ్రేట్ చేయొచ్చు, మనం దాన్ని ప్రమోట్ చేయొద్దని ఎవరు ఏం చెప్పక్కర్లేదు. కానీ ఆవకాయ అమరావతి ఫెస్టివల్ అని ఇది అమరావతి ప్రమోషన్ కోసం అని చెప్పి వీళ్ళు చెప్పినప్పుడు దీని వెనక ఎంత ట్రోలింగ్ జరగడానికి కారణం లేకపోలేదు. ఎక్కడి నుంచి మొదలైంది? అమరావతిలో ఒలింపిక్స్ అన్న దగ్గర మొదలైంది, క్వాంటమ్ సిటీ అన్న దగ్గర మొదలైంది, ఏఐ సిటీ అన్న దగ్గర మొదలైంది, డ్రోన్ సిటీ అన్న దగ్గర మొదలైంది, బుల్లెట్ ట్రైన్ అన్న దగ్గర. అంటే ఎన్ని ఇవన్నీ చెప్పి చెప్పి ఇవన్నీ ప్రమోట్ కాలేదా? దేశంలో అతిపెద్ద రైల్వే స్టేషన్ అన్నారు, పదహైదు వందల ఎకరాల్లో రైల్వే స్టేషన్ అన్నారు. ఓ ప్రపంచంలోనే రెండో మూడో అతిపెద్ద సిటీ కడతామన్నారు. జపాన్లో టోక్యో అన్నారు, అమెరికాలో ఇంకొకటి అన్నారు, యూకేలో ఇంకొకటి అన్నారు, సింగపూర్లో ఇంకొకటి అన్నారు. ఏ కంట్రీకి పోతే దాంట్లో ఒక మంచి సిటీ పేరు చెబుతూ వచ్చారు. మరి ఇవన్నీ ప్రమోషన్కి ఎంతవరకు ఉపయోగపడ్డాయి, ఏం ఉపయోగపడలేదా? ఇప్పుడు అమరావతి ప్రమోషన్ కోసం ఆవకాయ అమరావతి ఫెస్టివల్ ఫెస్ట్ అనేదాన్ని, ఆవకాయ అమరావతి ఫెస్ట్ అనే ఒక కార్యక్రమం నిర్వహించాల్సి వచ్చిందా అన్నది నెటిజన్ల క్రియేటివిటీ వెనకున్నటువంటి ప్రశ్న. అల్టిమేట్గా ప్రశ్నిస్తున్నది అదే.
ప్రశ్నిస్తున్నది అదే, దీని రిలేటెడే కదా. ఆయన ఏమంటారు, ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్ గారు కూడా దీనికి సంబంధించి ఒక ట్వీట్ కూడా చేశారు. అమరావతిలో ఒలింపిక్స్ పెడతామని హామీ ఇచ్చి ఇప్పుడు ఆవకాయ కార్యక్రమం పెట్టడం విజన్ అని అనుకోవాలా అని చెప్పి ఆయన కూడా ట్వీట్ చేశారు నిన్న సాయంత్రం. అంటే ఏంటంటే ఎక్కడి నుంచి స్టార్ట్ ఎక్కడి వరకు వచ్చారు అని. ఇప్పుడు జరపడంలో ఇబ్బంది ఏం లేదు, ప్రతిదానికి వీళ్ళ ఓవర్ ప్రమోషనే ఎవరినైనా కూడా ఈ విధంగా దీని చుట్టూ క్రియేటివిటీని ప్రదర్శించే అవకాశం ఇస్తూ ఉంది ఎవరికైనా. ఆవకాయ అమరావతి ఫెస్ట్ అని మామూలుగా జరిపింటే ఏమి ఇబ్బంది ఉండేది కాదేమో. లేదంటే అమరావతిలో ఆవకాయ ఫెస్ట్ అని ఏదో పేరన్నా ఒక రకంగా సరే, కనీసం ఒక పేరు కూడా వాళ్ళే కావాలని దీనికి ప్రమోషన్గా పనికొస్తుంది ట్రోలింగ్ రూపంలో అని చెప్పి ఆ పేరు పెట్టట్టున్నారు. వేరే పేరే లేదా దీనికి? కనీసం ఏదైనా మంచి పేరు పెట్టి ఉండొచ్చు. సో మొత్తం మీద ఈ మధ్యకాలంలో దీని చుట్టూ నెటిజన్లు చూపించిన క్రియేటివిటీ మరో అంశంలో చూపించినట్లయితే ఖచ్చితంగా లేదు. భారీ ట్రోలింగ్ అంటే క్రియేటివిటీ అంత రకరకాల ఎంటర్టైన్మెంట్. ఇప్పుడు ఐదు కోట్లట, ఈ ఐదు కోట్లల్లో ఎంత ఖర్చు పెడతారో ఎంత వెనకేస్తారో అని కానీ కొందరు నెటిజన్లు పోస్టులు పెడుతూ ఉన్నారు.